అలుపన్నది ఉందా ఎగిరే అలకు ఎదలోని లయకు, అదుపన్నది ఉందా కలిగే కళకు కరిగే వరకు, మెలికలు తిరిగే నది నడకలకు, మరి మరి ఉరికే మది తలపులకు. లల లల లలలలలలలా అలుపన్నది ఉందా ఎగిరే అలకు ఎదలోని లయకు. నా కోసమే చినుకై కరిగి ఆకాశమే దిగదా ఇలకు, నా సేవకే సిరులే చిలికి దాసోహమే అనదా వెలుగు, ఆరారు కాలాల అందాలు బహుమతి కావా నా ఊహలకు, కళలను తేవా నా కన్నులకు. లల లల లలలలలలలా అలుపన్నది ఉందా ఎగిరే అలకు ఎదలోని లయకు. నీ చూపులే తడిపే వరకు ఏమైనదో నాలో వయసు, నీ ఊపిరే తగిలే వరకు ఎటు ఉన్నదో మెరిసే సొగసు, ఏడేడు లోకాలు ద్వారాలు తలుపులు తెరిచే తరుణం కొరకు, ఎదురుగా నడిచే తొలి ఆశలకు. లల లల లలలలలలలా అలుపన్నది ఉందా ఎగిరే అలకు ఎదలోని లయకు, అదుపన్నది ఉందా కలిగే కళకు కరిగే వరకు, మెలికలు తిరిగే నది నడకలకు, మరి మరి ఉరికే మది తలపులకు. లల లల లలలలలలలా.